మిత్రమా, welcome back to Chittaluri vibes. మీ అందరికీ మరోసారి నమస్తే. మరో మంచి కవితతో మేము ముందుకు వచ్చాను. కవితా శీర్షిక చెప్పి తీరాల్సిందే. ఎన్ని చెప్పినా నువ్వు వినవని తెలిసినా ఎందుకో చెప్పలేకుండా ఉండలేని తనం నన్ను నిద్రపోనివ్వదు. అయినా నేనొకటి చెప్పనా? ఎవరో తమను ఆస్వాదిస్తారని చెట్టు పూలు పూస్తుందా? ఎవరో తన పాటను విని మెచ్చుకుంటారని కోకిల అదే పనిగా కూస్తుందా? పంట నష్టాలు తెస్తున్నా రైతు ఈ దేశానికి ఆకలి తీర్చే పనిని వాయిదా వేసి కూర్చుంటాడా? ప్రస్తుతానికి ఏమీ కాదని తెలిసినా సముద్రపు అలలు తీరాన శిలల్ని తాకకుండా ఉంటాయా? కొండల మీద రైతు గుండెల మీద కురిసేదని ఆకాశం ఆలోచించి మిన్నకుంటుందా? ప్రతిదీ తమదైన పద్ధతిలో ఏదో ఒకటి చెప్పాలని చూస్తాయి. విన్నా వినకపోయినా తన మనసు విప్పాలని చూస్తాయి. చివరగా నేను ఒకటి చెప్పనా? నోరులేని ప్రాణులే ఏదో ఒకటి చెప్పాలని చూస్తాయి. నోరున్న మనిషిని బండరాయిలా మౌనంగా పడి ఉంటే ఎట్లా? చలనం కలిగించే ఓ మాటను, చైతన్యాన్ని రగిలించే ఓ కవితను చెప్పి తీరాల్సిందే. చలనం కలిగించే ఓ మాటను, చైతన్యాన్ని రగిలించే ఓ కవితను చెప్పి తీరాల్సిందే. ధన్యవాదాలండి. ఇది మీ చిత్తలూరి కవిత్వం. మరి అంతే కదా, మనం మనుషులం సంభాషిస్తూనే ఉండాలి. సంభాషణ ద్వారానే, మాట్లాడుకోవటం ద్వారానే మనం మనుషులుగా మళ్ళీ మళ్ళీ మనల్ని మనం పుటం పెట్టుకునే అవకాశం ఉంటుంది. అందుకే మనం ఒక బండరాలలా పడి ఉండటం కంటే మనతో మనం సంభాషించుకోవాలి. మన ఆలోచనల్ని మనం ఒకరితో ఒకరు పంచుకోవాలి. అప్పుడే మనం చలనతో ఉన్నట్టు, మనుషులుగా బతికున్నట్టు. ఏమంటారు? Love you all. Me Chittaluri.